నమస్తే, welcome to Hit T V. నా పేరు నరేష్. కిరణ్ చెబ్రోలు కిరణ్ చెబ్రోలు వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి భార్యపై చేసిన ఏవైతే మాటలు ఉన్నాయో కామెంట్స్, దాని ద్వారా పోలీసులు అరెస్ట్ చేసినారు. సో ఒకసారి కిరణ్ చెబ్రోలు మాట్లాడిన మాటలు ఎందుకు ఈ విధంగా మాట్లాడినాడు కిరణ్ చెబ్రోలు, ఈ కిరణ్ చెబ్రోలు కామన్ మ్యాన్ అనే పేరుతో ఎప్పటి నుంచి ఇలా ఇంటర్వ్యూలు ఇస్తుండో ఒకసారి చూసుకుంటే, వైసీపీ హయాంలో ఉద్యోగాల కోసం కొంతమంది యూట్యూబర్స్ లేదా యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఈ కిరణ్ చెబ్రోలు తనదైన శైలిలో ఆయన మాట్లాడడం జరిగింది. ఏ గవర్నమెంట్కైనా వ్యతిరేకత ఉంటుంది, వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడినాడు. సో ఆ వీడియో బాగా వైరల్ అయింది. ఆ వీడియో వైరల్ అయిన తర్వాత కిరణ్ చెబ్రోలుకి చాలామంది ఇంటర్వ్యూ కోసం కాల్ చేశారు. ఒకటి రెండు ఛానల్స్లో ఇంటర్వ్యూ ఇవ్వడం, Kiran Chebrolu common man, Kiran Chebrolu common man ఇంటర్వ్యూలు చేయడం ద్వారా చాలా వరకు వ్యూస్ వచ్చినాయి. సో ఆ వ్యూస్ చూసిన చాలా డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్ కిరణ్ చెబ్రోలుని పిలిచి ఇంటర్వ్యూలు చేయించుకోవడం మొదలుపెట్టారు. అలా వైసీపీకి అగేన్స్ట్గా టీడీపీకి సపోర్టివ్గా కిరణ్ చెబ్రోలు ఆయన ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది. చాలా వరకు నేను కూడా ఒకటి రెండు సార్లు కిరణ్ చెబ్రోలు ఇంటర్వ్యూలు చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రాకముందుకు వచ్చిన తర్వాత కూడా సేమ్ తనదైన శైలిలోనే మాట్లాడడం, అంటే టీడీపీకి అగేన్స్ట్గా ఎవరైనా మాట్లాడినా కూడా శ్యామల కానీ లేదా కొంతమంది ఎవరైతే యాక్టర్ సెలబ్రిటీస్ వైసీపీకి సపోర్ట్గా మాట్లాడినారో వాళ్ళందరినీ కిరణ్ చెబ్రోలు తనదైన శైలిలో వేసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతుండే. సో కిరణ్ చెబ్రోలు మాట్లాడే మాటలు చాలామందికి చూడాలనిపిస్తుండే ఆయన మాట్లాడే విధానం. కానీ ఇదే టైంలో కిరణ్ చెబ్రోలు వైఎస్ఆర్సీపీలో అంబటి రాంబాబు కానీ లేదా హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ కానీ ఇలా కొద్దిమంది అవంతి శ్రీనివాస్, కొద్దిమంది వైసీపీ నాయకులను చాలా ట్రోల్ చేసిండు. సో మాట్లాడడం, రోజా గురించి మాట్లాడడం ఇవన్నీ చాలామంది చూడడానికి ఇష్టపడ్డారు. కానీ ఎప్పుడైతే ఈ స్క్రిప్టెడ్, నార్మల్గా యూట్యూబ్ ఛానల్స్లో చాలా వరకు స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూలు ఉంటాయి. మనం అనుకుంటాం నిజంగా వీళ్ళు టకాఫర్ కొట్లాడుతున్నారు, వన్ టు వన్ అవుతుంది అనుకుంటాం. కానీ చాలా వరకు స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూస్ యూట్యూబ్ ఛానల్స్లో ఉంటాయి. అవి స్క్రిప్ట్ అని ఎవరికి కూడా అర్థం కావు, ఆ విధంగా ఉంటాయి. సో అలాంటి ఒక స్క్రిప్ట్ ముందుగా ఏ అనలిస్ట్ అయినా కూడా ఏ అడుగుతున్నారు క్వశ్చన్స్ అనే ముందు కూడా అడుగుతారు. సో కిరణ్ చెబ్రోలుకి సంబంధించి ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన వీడియోనే వైరల్ అయింది కదా. ఆ ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి బట్టలు ఉపదీసి కొడతా అంటున్నాడు కదా అంటే అప్పుడు కిరణ్ చెబ్రోలు ఏమన్నాడో మీరు చూసుండొచ్చు. ఒకసారి చూడండి ఆ వీడియో మళ్ళీ.
జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటలకు ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు.
సో చూసారు కదా ఈ వీడియోలో కిరణ్ చేబ్రోలు జగన్మోహన్ రెడ్డి ఏం బట్టలు ఊడదీస్తాడు, ఇంట్లోనే ఆ విధంగా బట్టలు ఊడదీసే సత్తా లేదని జగన్మోహన్ రెడ్డి అంటే ఒక పరుష పదజాలం అసభ్యకరంగా వినకూడని రీతిలో కిరణ్ చేబ్రోలు మాట్లాడడం, ఆ వీడియో బాగా వైరల్ అయింది. పోలీసులు సుమోటుగా కేసు నమోదు చేసి ఆల్రెడీ కిరణ్ చెబ్రోల్ని జైలుకి కూడా పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలో కిరణ్ చెబ్రోలుపై వైసీపీ నాయకులు చాలామంది మండిపడుతున్నారు. వాస్తవమే, ఆ విధంగా ఒక మహిళ ముఖ్యమంత్రి సతీమణ లేదా ఇంకొకరా కాదు సమాజంలో మహిళ, సో మహిళ పైన అనుచిత వ్యాఖ్యలు ఇవన్నీ మాట్లాడడం ఎవరు కూడా సహించరు. సో టీడీపీని కూడా దీన్ని యాక్సెప్ట్ చేయలేదు. చంద్రబాబు మాట్లాడిన విజువల్స్ కూడా చూసినాం. ఈ సోషల్ మీడియాలో, డిజిటల్ మీడియాలో విచ్చలవిడిగా ఎవరైతే కామెంట్స్ చేస్తారో వాళ్ళని ఉపేక్షించేది లేదు అని సీఎం చంద్రబాబు గారు మాట్లాడడం జరిగింది. తన పార్టీకి సపోర్ట్గా ఉన్న వ్యక్తి, తన పార్టీలో సభ్యుడిగా ఉన్న వ్యక్తి, తన పార్టీ అధికారంలోకి రావడానికి కొట్లాడినటువంటి వ్యక్తి తప్పు చేసినా కూడా చంద్రబాబు నాయుడు సహించకుండా ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకుపోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడడం, ఎవరిని కూడా విడిచిపెట్టమని చంద్రబాబు నాయుడు మాట్లాడడం జరిగింది. రైట్, కరెక్టే. ఈరోజు కిరణ్ చేబ్రోలు అనే వ్యక్తి వైసీపీకి అగేన్స్ట్గా, టీడీపీకి సపోర్ట్గా చాలా ఇంటర్వ్యూలు ఇచ్చినాడు. ఇలాగే గతంలో వైసీపీకి అనుకూలంగా కూడా చాలామంది మాట్లాడడం, ఇలాగే టీడీపీని తిట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడిని, ఆయన సతీమణిని లోకేష్ వాళ్ళకు పుట్టలే పుట్టలేదు అనే విధంగా చాలా కామెంట్లు వచ్చినాయి. అవి చాలా వైరల్గా మారినాయి. చాలామంది ఈ కామెంట్స్ ఏంది ఈ విధంగా కామెంట్స్ చేస్తారని స్వయంగా చంద్రబాబు నాయుడు గారే ఏడ్చారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బయటకు వచ్చి ఇలా ఒక మహిళను పట్టుకొని మాట్లాడొద్దు, ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టినటువంటి మహిళ గురించి ఈ విధంగానైనా మాట్లాడేది అని ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మాట్లాడడం జరగలేదు. కానీ చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి ఈ విధంగా మాట్లాడడం తప్పు, ఒక మహిళను పట్టుకుని ఈ విధంగా మాట్లాడతారా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఏవి చూడకుండా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో మొత్తానికైతే కిరణ్ చేబ్రోలు మాట్లాడిన మాటలు మాట్లాడకూడనివి. సో ఆయన బయటకు వచ్చి సారీ చెప్పినా ఏం లాభం, చాలామంది అప్పటికే ఆ వీడియో చూసేసినారు. జగన్మోహన్ రెడ్డి పిల్లలు తనకు పుట్టలేదు అనే విధంగా, సొంత తమ్ముడికి పుట్టారు అనే విధంగా మాట్లాడడం కూడా ఎవ్వరూ చూడాలి చూడలేని వీడియో అది. సో అలాంటి వీడియోలు, అలాంటి మాటలు ఏ అనలిస్ట్ కూడా వ్యక్తిగతంగా మాట్లాడడం కరెక్ట్గా. కానీ ఇక్కడ ఒక పాయింట్ చెప్పదలుచుకుని ఏంటంటే, ఇక్కడ కిరణ్ చెబ్రోలుని అరెస్ట్ చేసినారు, తప్పు చేసిండు, అరెస్ట్ చేసినారు, తీసుకొని వెళ్ళినారు. తీసుకొని వెళ్ళే క్రమంలో గోరంట్ల మాధవ్, హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, ఆయన పాట్రోల్ వాహనాన్ని, ఆయన మాజీ పోలీస్ అధికారి పాట్రోల్ వాహనాన్ని వెళ్ళి ఉరికి మరీ ఆ వాహనాన్ని ఆపి కిరణ్ చెబ్రోల్ని కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కిరణ్ చెబ్రోలుపై దాడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ ముచ్చట ఏంటంటే గోరంట్ల మాధవ్ చేసిన పని ఏమైనా కరెక్టా? రెండు సంవత్సరాల క్రిందట మహిళలతో ఒక మహిళతో న్యూడ్ కాల్ మాట్లాడడం, మహిళకు తన ప్రైవేట్ పార్ట్ చూపించి ఒక అత్యున్నత ఎంపీ స్థానంలో ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ అప్పుడు మహిళలకు ప్రైవేట్ పార్ట్స్ చూపిస్తూ ఆ వీడియో లీక్ అయింది, వైరల్ అయింది. తర్వాత తాను కూడా ఒప్పుకోవడం జరిగింది. మధ్యలో మార్ఫింగ్ వీడియో అన్నారు. సమాజంలో నార్మల్గా ఉన్న వ్యక్తి ఏదైనా తప్పు చేసే తప్పు, అలాంటిది ఒక ఎంపీగా ఉండి పార్లమెంట్లో హిందూపురం గలాని వినా వినిపించాల్సినటువంటి గోరంట్ల మాధవ్ ఆ విధంగా ఆయన చేయడం, ఇప్పుడు మాత్రం ఈ వ్యక్తి తప్పు చేస్తే కొట్టడానికి వస్తున్నాడు. గతంలో ఇదే వైసీపీ నాయకులు నారా లోకేష్ చంద్రబాబు నాయుడుకు పుట్టలేదు, ముందు లోకేష్ పుట్టుకేందుకు అనుకో అని అటు నందమూరి తారక రామారావు గారి కూతురు, ఇటు నారా చంద్రబాబు నాయుడు సతీమణి, అలాంటి వ్యక్తిని పట్టుకొని వైసీపీ నాయకులు మాట్లాడినప్పుడు ఈయన ఎక్కడ పోయినాడు? ఈరోజు ఇది కూడా తప్పే, ఇది కూడా సమర్థించే సమర్థించే అవకాశం లేదు, సమర్థించదు కూడా. అయినప్పటికీ కూడా ఒక పార్టీ పక్షపాతిగా, అంటే టీడీపీ వాళ్ళపైన ఎవరు తిట్టినా ఏం కాదు, కానీ వైసీపీ తిట్టే వరకు ఆయన కొట్టడానికి ఉరికొస్తున్నాడు. సో ఆయన కూడా గతంలో తప్పు చేసినాడు, ఆయన ఎవరు కొట్టాలి? సో ఈ విధంగా అయితే వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా కిరణ్ చెబ్రోలు లాంటి వాళ్ళు చాలామంది, అంటే గవర్నమెంట్ వచ్చేసింది ఒక్కటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొట్లాడతారు, గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత అది ఏ పార్టీ అయినా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇలాంటి లిటికేషన్లు, ఇలాంటి కక్షపూరితనమైనటువంటి రాజకీయాలకు పోకుండా పాలన పైనే దృష్టి పెడితే బాగుంటుంది. కిరణ్ చెబ్రోలు కానీ చాలా వరకు కిరాకార్పి కిరాకార్పి వీడియోస్ పైన కామెంట్స్ చూస్తుంటే చాలా వరకు తిడతారు కామెంట్స్లో, అందరికీ తెలిసిన విషయమే. కిరాకార్పి ఒక్కసారి వైసీపీ గవర్నమెంట్ వస్తే నువ్వు ఉండవు, నువ్వు ఉండవురా నా కొడుక, నేను లేపేస్తాంరా, నువ్వు బతకవరా అని చెప్పి కామెంట్స్ వస్తున్నాయి. నిజంగా చాలామంది కక్ష పెంచుకునే ప్రయత్నం కూడా ఉంటుంది, కక్ష పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కిరాకార్పి కూడా ఆ విధంగా ట్రోల్ చేస్తూ మాట్లాడతారు. సీమరాజా కానీ, ఈ కిరాకార్పి కానీ, లేదా ఇప్పుడు కిరణ్ చెబ్రోలు, కిరణ్ చెబ్రోలు వీళ్ళిద్దరి కంటే తక్కువే మాట్లాడతారు వాస్తవానికి. సీమరాజా, కిరాకార్పి విపరీతంగా మాట్లాడతారు. సో కిరణ్ చెబ్రోలు వాళ్ళకంటే తక్కువే మాట్లాడతారు, కాకపోతే ఇక్కడ టంగ్ స్లిప్ అయింది, చాలా బ్యాడ్గా మాట్లాడినాడు. కానీ ఇక్కడ కిరణ్ చెబ్రోలుకే కాదు, కిరాకార్పికి, సీమరాజాకి కూడా చాలా థ్రెట్టే ఉందని చెప్పుకోవాలి. వాళ్ళు వాళ్ళు మాట్లాడే విధానం కంట్రోల్ చేసుకోవాలి. ఏదైనా మాట్లాడేటప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించేది ఉంటే ప్రశ్నించాలి, లేదా ఏదైనా ప్రతిపక్షాన్ని ఒకవేళ అనాలనుకుంటే విమర్శించాలి. ఆ విమర్శించడానికి కూడా ఒక పరిధి ఉంటుంది, ఒక లైన్ ఉంటుంది. హుందాతనంగా మాట్లాడొచ్చు, క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఇలా పర్సనల్గా సంబంధాల కోసం, వాళ్ళ క్యారెక్టర్ కోసం ఇలా బహిరంగంగా మాట్లాడడం ఎప్పటికైనా వాళ్ళకు థ్రెట్టే. ఈరోజు కిరణ్ చెబ్రోలు కనుక పోలీసులు రక్షణ కల్పించకపోతే ఆయన పరిస్థితి ఏంది? వైసీపీ వాళ్ళు కొట్టి చంపేస్తుండే.
సో దారుణమైనటువంటి పరిస్థితి, లా అండ్ ఆర్డర్కి ఒక ప్రాబ్లం వస్తుంది ఆంధ్రప్రదేశ్లో. సో ఇలా మీడియా విచ్చలవిడిగా పెరిగిపోయింది, డిజిటల్ మీడియా, సోషల్ మీడియా. ఈరోజు ప్రతి ఒక్కడికి కూడా ఛానల్ ఉండే ఛానల్ ఉందనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కడికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, జీమెయిల్ ఉందా, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుంటున్నారు. ఉన్న జనాభాలో సగానికి పైగా జనాలు యూట్యూబ్ ఛానళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఎవ్వరికి కూడా ప్రతి ఒక్కరికి రాజ్యాంగం మాట్లాడే హక్కును, స్వేచ్ఛను కల్పించింది. కానీ ఇలా మాట్లాడుతుంటే చూస్తున్నారు కదా, మనకు ఫాలోవర్స్ పెరుగుతున్నారు, సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, మనకు చాలా వ్యూవర్షిప్ వస్తుంది మనం మాట్లాడుతుంటే అని అనుకోవచ్చు. కానీ ఆ వ్యూవర్షిప్పే ఏదో ఒక రోజు నీ పతనానికి కారణమవుతుంది, నీ ప్రాణం మీద కూడా రావచ్చు. దయచేసి ఇలాంటి మాట్లాడ ఇలాంటి మాటలు మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలని హిట్ టీవీ తరపున నేనైతే కోరుకుంటున్నాను.